పగలే వెన్నెలా జగమే ఊయలా, పగలే ఊహలకే కన్నులుంటే, పగలే వెన్నెలా జగమే ఊయలా, నింగిలోన చందమామ తొంగి చూసే, నీటిలోని కలువ భామ పొంగి పూసే, ఈ అనురాగమే జీవన రాగమై ఎదలో తేనె జల్లు కురిసిపోదా, పగలే వెన్నెలా జగమే ఊయలా.
అందరికీ నమస్కారం అండి. Attamma Vlogsకు స్వాగతం. నేను నిన్న నైటు రైసు బియ్యం నానబెట్టాను కదా అరిసెల కోసము. ఇలా బాగా నీట్గా కడిగి శుభ్రంగా చేసి రాళ్ళు కానీ ఏదైనా నలుసులు కానీ ఉన్నా తీసేసి శుభ్రంగా ఒక 3-4 సార్లు బాగా కడగాలి. రేషన్ బియ్యం కాబట్టి రేషన్ బియ్యం అయితేనే మనకు అరిసెలు అనేది చాలా స్మూత్గా చాలా రుచిగా కూడా వస్తాయి. ఇలా కడిగి నైట్ కడిగి మరుసటి రోజు ఇది మిల్లుకు పట్టించుకోవచ్చు. కొద్దిగా కాబట్టి నేను మిక్సీలో వేసాను. ఒక నైటు ఒక పగలు అంటే సగం మధ్యాహ్నం వరకు నేను ప్రిపేర్ చేస్తాను. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు అరిసెలు చేస్తాను. అందుకని వీటిని నానబెడుతున్నాను. 1 కిలో బియ్యం నానబెట్టాను. మరుసటి రోజు ఇలా మిక్సీలో పిండి పట్టుకున్నాను. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత 2 సార్లు పిండి అనేది జల్లించాలి. అప్పుడే మనకు అరిసెలు బాగా మెత్తగా స్మూత్గా వస్తాయి. అలా బాగా జల్లించిన తర్వాత బాగా అదిమి పెట్టాలి పిండిని. పొడి పొడిగా ఉంచితే ఆరిపోతే, తడి ఆరిపోతే అరిసె అనేది రాదు, పగిలిపోతుంది, ఇరిగిపోతుంది ఆయిల్లో వేయంగానే. అందుకని బాగా పిండి ఒత్తి పట్టి మూత పెట్టైనా పెట్టొచ్చు. ఇప్పుడు నేను బెల్లం ప్రిపేర్ చేస్తున్నాను. 1 కిలో అరిసెలకు నేను బెల్లం అయితే చాలా తక్కువ వేసుకుంటున్నాను, స్వీట్ తక్కువ తినాలి అనుకొని. పావు కిలో పైనే బెల్లం ఉంటుంది. ఇది ఒక పావు కిలో ఉండొచ్చండి గ్లాసు. పావు కిలో షుగర్ పంచదార వేస్తున్నాను. అంటే అది సగం ఇది సగం వేస్తున్నాను. నేను 1 కిలో పిండికి అరకిలో పైనే షుగరు బెల్లం కలిపి వేశాను. ఈ గ్లాస్తో సగం గ్లాసు వాటర్ పోసాను. ఎక్కువ వాటర్ పోయొద్దు, ఎందుకంటే సగం గ్లాసు పోసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బెల్లం బాగా కరిగించుకోవాలి. బాగా కరిగితేనే ఉండలు లేకుండా కరిగించుకోవాలి. ఏదైనా నలుసులు ఉంటే కరిగిన తర్వాత వడగట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం బాగా పాకానికి వస్తున్నది. పాకానికి వచ్చి కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇలా అప్పుడప్పుడు వాటర్లో ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి పాకం వచ్చిందా లేదా అని. లేకపోతే పాకం లేతగా ఉన్నా ముదురుగా ఉన్నా అరిసె మాత్రం రాదండి. అరిసెలు అంటేనే చాలా నీట్గా చేస్తేనే దాని అరిసె పాకం ఎలా రావాలనో అలాగే చేస్తేనే వస్తుంది. నేను సగం పాకం ఉడికిన తర్వాత నువ్వులు వేస్తున్నాను. అలాగే ఇలాచి పొడి కూడా వేస్తున్నాను. ఇవన్నీ ముందు ప్రిపేర్ చేసుకొని పక్కనే పెట్టుకోవాలి. ఇలాచి పొడి బాగా పొడి చేసుకొని ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొద్దిసేపు బాగా ఇలా ఉడికించుకోవాలి. నువ్వులు ఇలాచి పొడి వేసాం కదా, చక్కగా గుమగుమ పాకం వాసన అయితే బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి పాకము వచ్చిందా అని. పాకము వచ్చేంత వరకు ఇలా చెక్ చేసుకోవాలండి. అలాగే తిప్పుతూ ఉంటే ఏమవుతుందంటే పాకం అనేది ముదిరిపోవచ్చు లేదా లేతగా ఉండొచ్చు. మనం అప్పుడప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి. పాకం అయితే ఇంకా కొంచెం లైట్గా ఉంది, ఇంకా కొద్దిగా అయితే పాకం ఉండ రావాలి. ఇలా చేసినప్పుడు ఇలా పాకం వాటర్లో వేసినప్పుడు ఉండగా వస్తేనే చేతికి మనకు పాకం బాగా వచ్చినట్టు. ఇప్పుడు ఒక టీ స్పూను నెయ్యి వేస్తున్నాను. టేస్ట్ కోసం, రుచి కోసము. అరిసె అనేది కూడా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి, లేకుంటే పాకం అనేది పాడైంది అనుకోండి, వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే బాగా ఇది చూడండి, తీసుకొని ఇలా ఉండ చుట్టంగానే పాకం అనేది ఉండలాగా రావాలి, ఒక చాక్లెట్ లాగా రావాలి. అలా వచ్చినప్పుడే పాకం రెడీ అయిపోయిందని మనకు తెలిసిపోతుంది. నీట్గా చక్కగా ఇలా ఉండ అతుక్కోకుండా, చేతికి అతుక్కోకుండా వచ్చినప్పుడే మనకు పాకం రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఇంకా పిండి కాస్త కాస్త వేసుకుంటూ పాకంలో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇది చాలా అయితేనేమో ఇద్దరు అవసరం అవుతుందండి. ఒకరు కలుపుతూ ఉండాలి, ఒకరు పిండి పోస్తూ ఉంటేనే అరిసెలు అనేది పాకం చల్లబడకుండా, పిండి కొంచెం పాకంలో వేడెక్కితేనే బాగుంటాయి అరిసెలు. ఇలా కలుపుతున్నాను.
కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా ఒకేసారి పిండి వేశారనుకోండి, ఉండలు కట్టి పిండి అనేది స్మూత్గా రాదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపితేనే పిండి ఆ వేడికి పిండి బాగా స్మూత్గా అవుతుంది. అరిసెలు పాకము ఎంత పర్ఫెక్ట్గా వస్తే అరిసె అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అరిసెలకు ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి మించిందంటే అరిసె రాదు. దాని పద్ధతి అంతా పిండి 2 సార్లు 3 సార్లు అయినా జల్లించుకోవాలి. పిండి ఎంత స్మూత్గా ఉంటే అరిసె అనేది అంత మెత్తగా మెదువుగా స్మూత్గా వస్తుంది. అలాగే పాకం కూడా మనము ముదురు పాకం కావద్దు, మరీ లేత పాకం కావద్దు. నేను చూపించిన ఉండ లాస్ట్ ఉండ ఎట్లా వచ్చిందో పాకం ఉండ అలా వస్తేనే మనకు అరిసె అనేది చక్కగా వస్తుంది, గుల్లగా కూడా వస్తుంది, బాగా పొంగుతాయి కూడా. ఇలా ఇలా చూడండి, నేను బాగా కలిపాను కదా. పిండి ఎంత కలిపితే అంత రాగి సంకటి ఎలా చేసినప్పుడు బాగా ఎలా మర్దన చేస్తామో అలా బాగా కలపాలి. కలిపితేనే మనకు పిండి అనేది స్మూత్గా తయారవుతుంది. అంత పూర్తిగా అంత బాగా కలిపి ఒక 10 నిమిషాలు అలా పక్కకు పెడితే పిండి ఇంకా మంచిగా ఫ్రెష్గా మంచిగా నీట్గా తయారవుతుంది. అరిసె అనేది నూనెలో వేయంగానే పొంగాలి, పొంగితేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్లు పాకం. సలివిండి కూడా ఇలాగే చేస్తారు. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను కదా, పల్లీల ఆయిల్ మాత్రమే ఈ పిండి వంటలకు బాగుంటాయి. అరిసెలకైతే పల్లీల ఆయిల్ వేసుకోండి. లేదా మనకు నెయ్యి ధారాళంగా నెయ్యి ఉందనుకోండి, అప్పుడు నెయ్యితోటైనా కూడా చేసుకోవచ్చు. డాల్డా మాత్రం వాడవద్దండి, డాల్డా చాలా ఎఫెక్ట్ చేస్తుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇలా చక్కగా అన్ని ఉండలు చేసుకుంటూ ఒక మనం 4-5 ఉండలు ఒకసారి ఇలా ఆయిల్ పేపర్ తీసుకొని ఆయిల్ పేపర్ మీద ఇలా ఉండలు చేసుకొని చక్కగా ఆయిల్ అక్కడ వేడెక్కుతుంది కదా, ఇక్కడ ఉండలు ఇలా అద్దుకొని చిన్న చిన్న మన నిమ్మకాయ అంత తీసుకున్నా మనకు బాగుంటుంది. కొద్దిగా అంత తీసుకొని దిష్టి తీసేయాలి. పిండి వంటలకు దిష్టి తీయడం ముఖ్యము. ఇలా పెద్ద పెద్ద వంటలు చేసినప్పుడు కూడా దిష్టి తీసేస్తూ ఉంటారు. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత మనకు ఎన్ని అయితే వేస్తామో అన్నీ ఒత్తుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్లో ఎంత వేయంగానే ఇలా పైకి పొంగితే బాగా అరిసె అనేది నీట్గా వస్తుంది.
స్మూత్గా కూడా వస్తాయి. అరిసెలు చేయడానికి ఒక టెక్నిక్ ఉపయోగించుకున్న వాళ్ళకే, ఆ టెక్నిక్ ఉన్న వాళ్ళకే అరిసె అనేది బాగా వస్తుంది. లేదంటే ఆయిల్లో వేయంగానే చితికిపోతాయి అన్నమాట. అంతా ఎక్కడెక్కడ పిండి పిండి అంతా చీలిపోతాయి. ఇలా చూడండి, వేసిన అరిసె ఇంత చక్కగా రావాలంటే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. నేను ప్రతిదీ మీకు చక్కగా చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి కొంచెం కొంచెం ట్రై చేయండి. రాని వాళ్ళైతే, వచ్చిన వాళ్ళైతే ఎలాగో అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు చేస్తారు. రాని వాళ్ళు ఎప్పుడైనా ఇలాంటి అరిసెలు చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన టెక్నిక్లు పాటించండి. ఇలా అన్నీ ఒకదాని మీద ఒకటి వేసి చాలా అయితే పీటలు అయితే అరిసెల పీటలను దొరుకుతాయి. చాలా అయితే అలా తీసుకొని కొద్దిగా చేస్తున్నాను కాబట్టి ఈ స్పూన్ గరిటెలతోటే ఒత్తేస్తున్నాను. ఇది కూడా అండి కొద్దిగా బాగా కొద్దిగా చూసుకొని ఒత్తుకోవాలి. ఎందుకంటే ఆయిల్ కదా, జారి పడ్డాయి అంటే, ఆయిల్లో పడ్డాయి అంటే మన ఆయిల్ చిట్లిపోతుంది, మా చేతులకు కూడా పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పక్కకు తీసుకొని ఒత్తుకోండి. నాకు అప్పుడప్పుడు అనుభవం ఉంది కాబట్టి నేను దాంట్లోనే ఒత్తేస్తున్నాను. మీరైతే పక్కకు తీసుకొని ఆయిల్ ఒత్తుకోండి, లేదా చేతుల మీద పడతాయి, బొబ్బలు వచ్చేస్తాయి. ఇలా నేను కొద్దిగా నువ్వులు లేకుండా చేశాను, కొద్దిగా నువ్వులు వేసి చేశాను. పాకంలో కూడా నువ్వులు వేశాను కదా. ఇప్పుడు పైన కూడా కాస్తన్ని ఒత్తుతున్నాను. నువ్వు ఇంతకు ముందుకైతే గసగసాలు ఒత్తేవాళ్ళు, అవి ఇంకా బాగుంటాయి టేస్ట్. గసగసాలు లేవు కాబట్టి నువ్వులు, సంక్రాంతికి నువ్వులే ఎక్కువ వాడతాం కాబట్టి నువ్వులు వేసి ఒత్తుతున్నాను. మీరు ఒకసారి కావాలంటే గసగసాలు కూడా వేసి ట్రై చేసి చూడండి, అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఆయిల్లో ఇలా రావాలి. వేయంగానే మనం అరిసె ఒత్తి వేయంగానే ఇలా పొంగాలి. లేదంటే మనకు పాకం సరిగా రాలేదనుకోండి, అప్పుడే చితికిపోతాయి. అరిసె అంతా ఆయిల్ అంతా అరిసె అంతా ఇరిగిపోతుంది అనమాట. ఇలా వచ్చినప్పుడే మనకు అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా గుల్లగా రావాలి అరిసె. అరిసె అనేది గుల్లగా వచ్చినప్పుడే లోపల పిండి అనేది బాగా ఉడుకుతుంది, చాలా నీట్గా వస్తాయి అరిసెలు. వేసినవి వేసినట్టుగా పొంగాలి. పొంగినప్పుడే మనకు అరిసె అనేది లోపల బాగా ఉడుకుతుంది. పైన కూడా మనకు ఇలా బాగా అరిసె అనేది ముడతలు రావాలి. ముడతలు వచ్చినప్పుడే అరిసె అనేది గుల్లగుల్లగా వచ్చినప్పుడే అరిసె బాగా తయారైనట్టు మనకు తెలుస్తుంది. ఈ అరిసెలను మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంక్రాంతి అరిసెలు మనము ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు చేసుకోవచ్చు, మన చేతిలో పని కాబట్టి.
హ్యాపీ సంక్రాంతి అని చెప్పు.
నా మనవరాలు కూడా అందరికీ హ్యాపీ సంక్రాంతి అని స్వీట్ చూపిస్తుంది మీ అందరికీ.
Thank you.